వెర్రి పుష్పగడు పైనేం చేస్తున్నాడు?
ఆకాశంలో ఒక తార నా కోసం వచ్చింది ఈ వేళ.
ఆహా,
పెద్ద గారు, ఏడు పెద్ద గారు ఆకాశం వైపు కిందకు ఓ తెగ చూసేస్తున్నారు.
అదేరా, ఆకాశంలోంచి ఒక తార నా కోసం వచ్చింది ఈవేళ అన్నావు కదా, ఆ తార ఎక్కడుందా అని వెతుకుతున్నాను రా.
అవునండి. ఏడు పెద్ద గారు, ఆకాశం ఏంటి తారేటి సంతకాలు కానీ తాగొచ్చారటి?
ఆహా, మామూలు కొల్లే తాగాను కానీ. అవునరా, ఇందాకేదో పాట పాడావు కదా, ఏది మళ్ళీ ఇంకోసారి పాడు.
అలాగే అండి. ఆకాశంలో ఒక తార నా కోసం వచ్చింది ఈ వేళ ఇలాలో.
అబ్బో, ఆపరా. ఆకాశంలోంచి వచ్చిన తార ఏదిరా?
అయ్య బాబోయ్, అలా కొట్టేశారేటి?
మరి లేకపోతే ఏంట్రా, ఆకాశంలోంచి ఒక తార పెయింట్లు వేసుకుంటే నీకోసం వస్తుందా ఈవేళ అంటే వినేవాళ్ళు చూసేవాళ్ళు వెర్రి పుష్పాలనే కదా నీ ఉద్దేశం? ఆ
అయ్య బాబోయ్, అదేటండి, సింహాసనం సినిమాలో కృష్ణ గారు పాడుకున్నారు కదండి పాట, మేము పాడుకుంటే తప్పేటండి?
కదా, అలా అడిగా బాగుంది.
ఆయ్
ఇప్పుడు సూపర్ స్టార్ కృష్ణ గారు సింహాసనం సినిమాలో పక్కన జయప్రద అనే తార ఉంది కాబట్టి ఆకాశంలోంచి ఒక తార నా కోసం వచ్చింది అన్నాడు. మరి నీ పక్కన ఎవరున్నారా? ఎవరున్నారా? ఎవరున్నారు? ఎవరున్నారు? ఎవరు?
అలా కొట్టేస్తాను బాబా, కొట్టండి బాబా.
చంపేస్తాను. రే, రీజన్ లేకుండా ఎవడైనా సరే ఏదైనా చేస్తే ఈ పెద్దబ్బులు గాడు చూస్తూ ఊరుకోడు. ఓకే, అర్థమైందా?
ఆయ్,
పని చూసుకో. ఓకే,
వేసేసాడు. శ్రమ తెలియకూడదని నేను పాట పాడుకుంటుంటే ఈ పెద్ద డబ్బులు గడు వచ్చి రీజన్ అంటాడు ఏట్రా బాబా.
ఎక్స్ట్రాలు ఎందుకా?
చెయ్యడమ్మ, పొద్దులేసేవాడు ముఖం చూశాను.
అరే మూడేసుకో.
ఏంట్రా అంటున్నావా?
ఏమీ లేదండి పెద్ద డబ్బులు గారు.